శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సంగీత సప్తస్వరాలు సరిగమ పదనిసలతో ఒక తెలుగు పద్యాన్ని పూరించే ప్రయత్నం చేద్దాం. అది కూడా తెలుగు భాష, తెలుగు పద్యం ఔన్నత్యాన్ని ప్రశంసిస్తూ. సరిగమ పాదనీస పదపాదము పద్యము సాగు నీమతం సరి సరి పాద పాద సమసేద్యము ప్రాస ప్రశస్త సాగుతో సిరి సిరి గమ్య సాధన వశీశ్రుతినాదపు గమ్య వేదమై ధర సదపారు నీరముగ ధారగధారుని తెలుగు సారమున్. సరిగమ పదనిస సప్తస్వరముల వలె సంగీత నినాదముతో సంగీత స్వర గీతము వలె జనులను రంజింపజేయుచు రాగతాళయుక్తమై తెలుగు భాష పద్య పాదములు నియమనిష్టలతో శోభిల్లుచు యతిప్రాసలతో రంజిల్లుచు తెలుగు భాషామ తల్లి ధారుణిలో నదీనదము వలె నాదము చేయుచు వేద ఘోష వలె స్మృతి పదములో ధారలతో ప్రవహించును. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదాలు.